హెల్పింగ్ హాండ్స్ సేవా యూత్ వ్యవస్థాపకులు కుక్క శ్రావణ్ కుమార్ ను పెద్దపల్లి మున్సిపల్ ఇరవై ఆరవ వార్డు ప్రజలు మంగళవారం పూలమాలలు శాల్వాలతో సన్మానించారు. ఈ సందర్భంగా కుక్క శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో తన మిత్ర బృందంతో కలిసి పెద్దపల్లిలో హెల్పింగ్ హాండ్స్ సేవా యూత్ ఏర్పాటు చేసి నేటితో సంవత్సరం పూర్తయిందని అన్నారు. తను చేస్తున్న సేవలను గుర్తించి కాలనీ ప్రజలు సన్మానం చేయడం సంతోషంగా ఉందన్నారు. తాను రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎన్నికల బరిలో నిలిచేందుకు తన ఉద్యోగానికి రాజీనామా చేసినట్టు తెలిపారు. తాను ఏ పదవి లేకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశానని తెలిపారు. తన జీవితం ప్రజాసేవకే అంకితమని అన్నారు.
హెల్పింగ్ హ్యాండ్ సేవా యూత్ సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో హెల్పింగ్ హ్యాండ్ సేవా యూత్ అనే ఒక ట్రస్టు నా మిత్ర బృందంతో ప్రారంభించి ఈరోజు సరిగ్గా సంవత్సరం పూర్తయిన సందర్భంగా మరియు నా వాడ ప్రజలందరూ కలిసి నువ్వు చేస్తున్న సేవా కార్యక్రమాలకు నీకు చిన్న సన్మానం చేస్తామని అనుడితోటి నాకు చాలా సంతోషం అనిపించింది. నేను మొన్నటికి మొన్న రానున్న మున్సిపల్ ఎన్నికల బరిలో నిల్చోవడానికి నా ఉద్యోగాన్ని సైతం వదులుకొని రాజీనామా చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. వార్డు ప్రజలందరూ నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు నాకు చాలా చాలా మనస్ఫూర్తిగా నా వార్డు ప్రజలందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నేను ఏ పదవి లేనప్పుడే ఎన్నో సేవా కార్యక్రమాలు నా వంతు సహాయంగా నేను ఎంతోమంది కొన్ని చెప్పి చేశాను, కొన్ని చెప్ప చేయకుండా చేశాను. ఇప్పుడు ఖచ్చితంగా రాజకీయంలో యువత ముందుకు రావాలనే ఆలోచనతోటి మొదటి అడుగు నాదే కావాలని నా ఉద్యోగాన్ని సైతం పక్కన పెట్టి రానున్న ఎలక్షన్లో ఇరవై ఆరో వార్డు నుంచి కౌన్సిలర్ పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. దీనికి నా వార్డు ప్రజలందరూ మద్దతు తెలపడం నాకు చాలా సంతోషకరమైన గా భావిస్తున్నాను. మరియు నేను ఇంకా ఈ ఈ ఈ ఆనందంతో ఇంకా ముందు ముందు ఎక్కువ సేవలు చేస్తానని, ఈ జీవితం ప్రజాసేవ కోసమే అంకితమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి నా వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
కె అశోక్ మాట్లాడుతూ హెల్పింగ్ హాండ్స్ సేవా యూత్ స్థాపించి సంవత్సరం పూర్తయిన శుభవేళ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించిన కుక్క శ్రావణ్ కుమార్ కు అభినందనలు తెలియజేశారు. ఏ పదవి లేకుండానే సేవా కార్యక్రమాలు చేస్తున్న శ్రావణ్ కుమార్ ను రాబోయే ఎన్నికలలో ఇరవై ఆరో వార్డు కౌన్సిలర్ గా గెలిపించుకుంటామని అన్నారు.
హెల్పింగ్ హ్యాండ్ సేవా యూత్ స్థాపించి వన్ ఇయర్ గడుస్తుంది. ఈ శుభవేళ ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా జరుగుతూ ఈ సేవా కార్యక్రమాలన్నీ కొనసాగించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎలాంటి పదవి లేకుండానే ఇరవై ఆరవ వార్డుకు చెందిన శ్రావణ్ కుమార్ అనే వ్యక్తి చేస్తున్న కార్యక్రమాలు అభినందనలు. ఇలాగే కొనసాగాలంటే ఒక పదవి అవసరం, ఒక ప్లాట్ఫామ్ అనేది అవసరం. దానికోసం ఇరవై ఆరో ప్రజలు మేము కోరుకునేదల్లా మా ఇరవై ఆరో వార్డు తరపున కౌన్సిలర్ బరిలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. దీన్ని ఉద్దేశించే ఒక వారం కిందట తనకు మున్సిపల్లో వర్క్ ఇన్స్పెక్టర్ అటువంటి జాబును కూడా వదులుకోవడం జరిగింది. దీన్ని గమనించిన ఈ ప్రజలు ఇరవై వార్డు నుంచి కౌన్సిలర్గా గెలిపించాలని కోరు మేము సాయశక్తుల మేము ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా గెలిపించి తీరుతామని మేము అనుకుంటున్నాం. ఈ సభాముఖంగా.